Hi, hello everyone, welcome back to our channel Vijaya Naveen channel. ఈరోజు మన వీడియోలో లేటెస్ట్ jewellery కలెక్షన్ అయితే ఇచ్చేసానండి. అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. వరలక్ష్మి వ్రత స్పెషల్ ఆఫర్లో అయితే నడుస్తున్నాయండి. అన్ని జ్యువెలరీస్ కూడా చాలా మంచి డిజైన్స్ అయితే ఇచ్చేసామన్నమాట. అండ్ ఆఫర్ సేల్లో నడుస్తుంది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఆర్డర్ ప్రాసెస్ కూడా చెప్పేస్తానండి. మీకు నచ్చిన డిజైన్ అయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు పింగ్ చేయండి. అది అవైలబిలిటీ చెక్ చేయండి. అవైలబిలిటీ ఉన్నట్లయితే ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. మీరు ఆర్డర్ చేసిన 7 టు 9 డేస్లో అయితే ఆర్డర్ అయితే మీ ఇంటికి వచ్చేస్తుందండి. వన్స్ మీకు పార్సల్ రిసీవ్ అయిన తర్వాత 360 డిగ్రీస్లో ఓపెన్ వీడియో అయితే కంపల్సరీ తీయాలండి. అలాగే కలెక్షన్ చూసుకున్నట్లయితే 450 రూపీస్లో బ్లాక్ బీడ్స్ అండి. లెంత్ వచ్చేసి 18 ఇంచెస్లో వచ్చేస్తుంది అనమాట మనకి. అండ్ ఇవి చూడండి, 999 అనమాట. బీడ్స్ కలెక్షన్ ఫుల్ ట్రెండ్లో నడుస్తుందండి. ప్రజెంట్ అయితే ఆఫర్ సేల్ అనమాట. ఈరోజు వరలక్ష్మి ఆఫర్ సేల్ కాబట్టి ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మనకి లాకెట్ వచ్చేసి మెహందీ పాలిష్లో వచ్చేస్తుందండి. సో ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చండి. స్మాల్ సైజ్ ఉంటుందన్నమాట. లాకెట్ వచ్చేసి కొంచెం బిగ్ సైజే ఉంటుందన్నమాట. సో ఇవి కూడా చూడండి, ఈ కలర్ మెరూన్ కలర్ అనమాట. సో మీరు చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుందండి. అండ్ గ్రీన్ కలర్లో అండి ఇవి. ఈ ఫోర్ కలర్స్లో అయితే అవైలబుల్లో ఉందన్నమాట. అండ్ ఇవి చూడండి, రామ్ పర్వార్ మెహందీ పాలిష్లో అయితే వచ్చేస్తుంది అనమాట. లాంగ్ హారం అండి. బీడ్స్తో, హ్యాండ్మేడ్ బీడ్స్తో అయితే మేకింగ్ చేయించడం జరిగింది. అంకట్ స్టోన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి లాకెట్లో మనకి. నెక్స్ట్ డిజైన్ చూస్తున్నారు కదండి, కాంబో ఆఫర్ అనమాట. సో మనకి హ్యాండ్మేడ్తో అయితే మేకింగ్ చేయించడం జరిగిందనమాట. అంకట్ స్టోన్స్ లాకెట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మనకి మధ్యలో క్రిస్టల్స్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇలా వచ్చేస్తుంది అనమాట. 18 ఇంచెస్ అయితే ఉంటుందండి మనకి లెంత్. అలాగే ఇవి చూడండి, బ్లాక్ బీడ్స్ అనమాట. 900 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 24 ఇంచెస్ అయితే ఉంటుందండి. త్రీ లైన్స్ అనమాట. మనకి అక్కడక్కడ gold balls and black beads అయితే ఇవ్వడం జరిగిందనమాట. అండ్ అలాగే ఇవి చూడండి, 899 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మనకి జాలీ సెట్ అనమాట. సింగిల్ లైన్ జాలీ సెట్. అండ్ ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉందండి. ఇందులో మనకి లోకెట్ వచ్చేసి మెహందీ పాలిష్లో వచ్చేస్తుందండి. సో అమ్మవారిని గ్రాండ్గా అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇలా వచ్చేస్తుంది. వీడియోలో కూడా చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది. అలాగే ఈ కలెక్షన్ చూస్తున్నారు కదండి, నెక్ సెట్ అనమాట. జీజే పాలిష్లో అయితే వచ్చేస్తుందండి. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉంది. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉందండి. ఈరోజు వరలక్ష్మి వ్రత ఆఫర్ సేల్ అయితే నడుస్తుందన్నమాట. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి నచ్చినట్లయితే. అండ్ జీజే పాలిష్ అనమాట, ఇలా వచ్చేస్తుంది. అండ్ పింక్ అనమాట ఇది. చూడండి ఎంత గ్రాండ్ లుక్ అయితే ఉంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి పుష్ బ్యాక్ వచ్చేస్తాయండి మనకి. నెక్ పెట్టేసుకున్నట్లయితే ఇలా ఉంటుందన్నమాట నెక్లెస్ లాగా. సో ఇంత గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. అలాగే ఇవి చూస్తున్నారు కదండి, 3D నక్షి పాలిష్లో అనమాట. మినీ షార్ట్ అండ్ లాంగ్ రెండు. ఒకవేళ మీకు కాంబో కావాలన్నట్లయితే ఒక 50 రూపీస్ లెస్ అయితే అవుతుందండి. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి నచ్చినట్లయితే. నెక్స్ట్ డిజైన్ చూస్తున్నారు కదండి, కంటి టైప్లో నెక్లెస్ అనమాట. చూడండి ఎంత గ్రాండ్ లుక్లో ఉందో, మీకు రియల్ గోల్డ్ లాగే ఉంటుందండి. ఇందులో అయితే త్రీ కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. 1450 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూడండి, బ్యాంగిల్స్ అనమాట. 650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ మీకు సైజెస్ కూడా ఉన్నాయండి. 24, 26, 28 వరకు అయితే సైజెస్ అయితే అవైలబుల్లో ఉంది. మీకు నచ్చిన డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకొని మీరు సైజెస్ అయితే అడ్రస్ టాప్లో అండ్ ఆర్డర్ పిక్ మీద కూడా మీరు సైజు మెన్షన్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అండి. ఇది చూడండి, రియల్ గోల్డ్ లాగే ఉన్నాయన్నమాట. స్టోన్స్ కూడా అంతే లుక్లో ఉంటుందండి. సీజెడ్ స్టోన్స్ అయితే వచ్చేస్తాయి మనకి, గోల్డ్ పాలిష్ అనమాట.
అండ్ ఇవి చూడండి, లాంగ్ హారము 6100లో వచ్చేస్తుందండి. ఎంత గ్రాండ్ లుక్ అయితే ఉందో చూడండి, హెవీ సెట్ అనమాట. అండ్ ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉందండి. అండ్ ఇవి చూడండి, బీడ్స్ కలెక్షన్ అనమాట. బీడ్స్ అయితే చాలా హై క్వాలిటీ అయితే యూజ్ చేస్తామండి మనము. అండ్ సిల్వర్ రిప్లికాలో వచ్చేస్తుందండి మనకి. లార్డ్ కృష్ణ అయితే వచ్చేసారు అనమాట. అండ్ ఇయర్ రింగ్స్లో కూడా సేమ్ లార్డ్ కృష్ణ అని ఇచ్చి చాలా నీట్గా మేకింగ్ చేయించడం అయితే జరిగిందండి. సో మీకు వీడియోలో కూడా చూసుకోవచ్చండి ఎంత గ్రాండ్ లుక్లో అయితే మేము మేకింగ్ చేయించామనేది. సో 3D నక్షి అనమాట. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఈ సెట్ అయితే చాలా బాగుందండి. ఇందులో అయితే టూ కలర్స్లో అయితే మేకింగ్ చేయించడం జరిగిందండి ప్రజెంట్. సో మీరు నెక్స్ట్ది కూడా చూసుకోవచ్చు, కోరల్స్లో అయితే ఇచ్చేసామన్నమాట. సో చూడండి, కోరల్స్లో అంట, కోరల్స్లో అనమాట. సో సేమ్ అండి, లార్డ్ కృష్ణ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో చూడండి ఎంత గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుందో. సో అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తున్నారు కదండి, మాంగ టిక్కా అనమాట. అమ్మవారిని అయితే హైలైట్ చేస్తూ చాలా నీట్గా అయితే మేకింగ్ చేయించడం జరిగిందండి. చూడండి ఎంత నీట్గా ఉందో మాంగ్ టిక్కా అనమాట. అండ్ అలాగే ఇవి చూస్తున్నారు కదండి, వంకీలు అనమాట. సింగిల్ ఐటమ్ కాస్ట్ అండి ఇది. 3D నక్షి పాలిష్ అనమాట. సో మీరు ఫినిష్ కానీ లుక్ కూడా చూసుకోవచ్చు అండి వీడియోలో ఎంత నీట్గా మేకింగ్ చేసామనేది. సో చూస్తున్నారు కదా, మనకి పికాక్స్ కానీ ఎంత నీట్గా ఉన్నారు అమ్మవారు కానీ మనకి మిడిల్లో చూడండి ఎంత గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుందో. మనకి సింగిల్ ఐటమ్ కాస్ట్ అండి అది వచ్చేసి. అంటే అంత కాస్ట్ ఉందంటే క్వాలిటీ అంతే హై క్వాలిటీలో ఉందండి, అందుకని చాలా కాస్ట్ ఉందన్నమాట. సో అలాగే ఇవి చూస్తున్నారు కదండి, బీడ్స్ కలెక్షన్ 1090 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. అంకట్ స్టోన్స్ అయితే వచ్చేస్తాయండి మనకి లాకెట్లో. అండ్ ఇవి చూస్తున్నారు కదండి, జాలీ సెట్లు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇందులో కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి జాలీ సెట్లలో. సో క్రిస్టల్ జాలీ సెట్ అనమాట అండి ఇది. సో లాకెట్ వచ్చేసి మనకి అంకట్ స్టోన్లో అయితే ఉంటుందండి. అంకట్ స్టోన్స్ అంటే చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుందండి. జీజే పాలిష్లో వచ్చేస్తుంది అంకట్ స్టోన్స్, చాలా హై లుక్లో అయితే ఉంటుందండి ఒక్కటి పెట్టుకున్నా సరే. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా మ్యాచ్ అయ్యేలాగా ఇచ్చేసామన్నమాట. సో ఇలా ఉంటుంది వీడియో కూడా. అండ్ అలాగే సిల్వర్ పాలిష్లో అయితే వచ్చేస్తుందండి ఈ నెక్ పీస్లు. సిల్వర్ పాలిష్లో అయితే ఈ నెక్ పీస్లు ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు. అండ్ విత్ టిక్కా అయితే వచ్చేస్తుందండి. ఇవ్వండి టుడే కలెక్షన్. Thank you.